శాంతి భద్రతల భాగంగా అనేక చర్యలు తీసుకుంటున్నారు మహబూబ్నగర్ జిల్లా పోలీసులు. ప్రజలతో స్నేహపూర్వకంగా ఉంటూనే వారికి ఎలాంటి ఇబ్బంది ఏర్పడకుండా కఠినమైన చర్యలు తీసుకుంటూ పట్టణాల్లో, గ్రామాల్లో కార్టూన్ సెర్చ్ నిర్వహిస్తూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి మహబూబ్నగర్ మండలం జమిసాపూర్ గ్రామంలో కార్టూన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. దీనికి ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి మేడం గారు. వారు మనతో ఉన్నారు. అని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Good morning madam. Madam, ప్రజలతో స్నేహపూర్వకంగా ఉంటూ జిల్లా పోలీసు బేస్ అనిపించుకుంటున్నారు. అదేవిధంగా గతంలో కూడా మీరు ఎన్నికలు సజావుగా నిర్వహించారు. ఈ ప్రజలతో ఫ్రెండ్లీగా ఉంటూ కార్టూన్ సెర్చ్ నిర్వహించి.
నమస్కారం అండి. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పోలీస్ తరపున జమిష్టాపూర్ గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించాము. ఇంతకు ముందు గ్రామ ప్రజలు, పెద్ద మనుషులు అందరితో మాట్లాడినప్పుడు ఈ యొక్క ఆపరేషన్ the ఉద్దేశం ఏంటి, ఇటువంటి కార్యక్రమాలు మేము ఊర్లకి వచ్చి ఎందుకు ఏర్పాటు చేసినాం అనేది మీద చాలా స్పష్టంగా ప్రజలకి చెప్పడం జరిగింది. 2019లో తెలంగాణ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి సహకారంతో మా రాష్ట్ర డీజీపీ గారు శ్రీ మహేందర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇటువంటి కార్యక్రమాలు మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క సంవత్సరం ఇంకా మరి మేము ప్రజలకి దగ్గర ఉండి వాళ్ళకి అవసరమైనటువంటి ఆ పోలీసింగ్ సర్వీస్ డెలివరీ అని ఉండాలి అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు నాతోటి దాదాపు 60 మంది పోలీస్ అధికారులు ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్నారు. దాదాపు ఒక 25 డాక్యుమెంట్స్ లేనటువంటి వాహనాలను తనిఖీలు చేసి సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళని రిటర్న్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలతో మేము సీసీటీవీ కెమెరాస్ మనం ఎందుకు పెట్టుకోవాలి, నేను సైతం ప్రాజెక్ట్ కింద కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాస్ పెట్టుకుంటే దానివల్ల కమ్యూనిటీ సేఫ్టీ మీదే ఒక సెన్స్ ఆఫ్ సేఫ్టీ అనేది పెరగడానికి, పెంచుకోవడానికి మనకు ఎలా సహాయం చేస్తుంది అనేది మీదే ప్రజలకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు మాకు మాట ఇచ్చారు, త్వరగానే ఈ ఊర్లలో 100% సీసీటీవీ కవరేజ్ అయినట్టు మేము ప్రయత్నం చేస్తాము. అట్లానే ఈ యొక్క సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఈ యొక్క గ్రామంని దత్తు తీసుకొని సెక్యూరిటీ పరంగా, కమ్యూనిటీ సేఫ్టీ పరంగా కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో చేయాలి, యూత్ డెవలప్మెంట్ కార్యక్రమాలు ప్రమోట్ చేయాలి అని ప్లాన్ కూడా ఉంది. త్వరగానే దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. ఇక్కడ చాలా ప్రశాంతమైనటువంటి ఒక గ్రామం ఇది. దీన్ని ఒక మాతృకా గ్రామంగా తీసుకొని మనము కమ్యూనిటీ సేఫ్టీ మీదే ప్రజలు, పోలీస్ అధికారులు కలిసి పనిచేస్తే ఎంత మంచిగా మనము మన గ్రామంని ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేది మీదే తీసుకురావాలనే ఒక ఉద్దేశం ఉంది. దాని మీద కూడా ప్రజల యొక్క సహకారంతో మేము పనిచేస్తాం.
ప్రధానంగా పోలీస్ శాఖ తరఫున ఇప్పటికే మీరు చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కానిస్టేబుల్ శిక్షణ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ఈ యువతకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఎట్లా ఉండాలనేది ఎట్లా మెసేజ్ ఇవ్వబోతున్నారు?
తప్పకుండా యువత వాళ్ళ యొక్క బాధ్యత, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేస్తూ, మంచి పనులు చేస్తూ, క్రిమినల్ యాక్టివిటీస్లో పాల్గొకుండా, తప్పులు చేయకుండా వాళ్ళ యొక్క సామాజిక బాధ్యత ఏంటి అనేది అర్థం చేసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకారం ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ సరిగా చేసుకుంటే తప్పకుండా మనము ఒక సమాజం అనేది చాలా ప్రశాంతమైనటువంటి ఒక సమాజం మనము చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి, నాకు తెలిసినంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి యువత ముఖ్యంగా ఈ ఊర్లలో ఎటువంటి సమస్య చేసినటువంటి మనుషులు కాదు. సో తప్పకుండా ముందు ముందు కూడా మేము ఎటువంటి కార్యక్రమం పెట్టినా కూడా యువత ఒక సపోర్ట్ మాకు ఉంది అని అనుకుంటున్నాం.
ప్రధానంగా ఇప్పుడు వచ్చే పంచాయతీ ఎన్నికల్లో గ్రామాలు ఎలాంటి నిఘా ఏర్పాటు చేస్తున్నారు? గ్రామానికి సంబంధించి పోలీసు బందోబస్తు కానీ పోలీసు నిఘా ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఈ మధ్యలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేము కొత్తగా ఒక స్ట్రాటజీ అనేది అమలు చేశాము. ఆ స్ట్రాటజీ ఏంటంటే బూత్ లెవెల్ సెక్యూరిటీ ప్లానింగ్. గతంలో మనము డిస్ట్రిక్ట్ ని ఒక యూనిట్ గా తీసుకుని మేము సెక్యూరిటీ ప్లానింగ్ చేసేది. ఈసారి మన రాష్ట్ర లెజిస్లేటివ్ ఎలక్షన్స్ జరిగినప్పుడు బూత్ లెవెల్ అంటే ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి బూత్ని ఒక యూనిట్గా తీసుకుని మేము సెక్యూరిటీ ప్లానింగ్ చేశామన్నమాట. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా అదే విధంగా చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి గ్రామ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, సబ్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో, సర్కిల్ ఇన్స్పెక్టర్స్, డిఎస్పీస్, వీళ్ళిద్దరు కూడా దాదాపు ప్రతిరోజు కూడా ఊర్లకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి జనాలతో మాట్లాడి వాళ్ళకి అవసరమైనటువంటి నీడ్స్ అంటే కమ్యూనిటీ ఫెల్ట్ నీడ్స్ అంటారు, అది అర్థం చేసుకున్న తర్వాత దాన్ని బట్టి ఎన్నికలకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనివల్ల మాకు ఈ ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణం అనేది ఇప్పటి నుంచే తయారు చేయడానికి చాలా యూస్ఫుల్ గా ఉంది అని.
రాష్ట్రంలోనే she team సంబంధించి ఒక గాడిలో తీసుకొచ్చారు మీరు, ఒక పగడ్బందీ వ్యూహంతో she team perfect గా నడిచే విధంగా చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో కూడా she teams అయితే అమ్మాయిలను వేధింపులకు గురి కాకుండా she teams ఎలా పనిచేస్తున్నారు, అదేవిధంగా దానికి సంబంధించిన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మన దగ్గర ఇప్పుడు జిల్లాలో ఉన్నటువంటి she teams మన ఉమెన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ Venkateswarlu గారు మానిటర్ చేస్తున్నారు చాలా చక్కగా. ముఖ్యంగా పట్టణంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మేము ఐడెంటిఫై చేసినటువంటి హాట్ స్పాట్స్. హాట్ స్పాట్స్ అంటే ఎక్కువ మహిళలు మూవ్మెంట్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాస్ ఏమైతే ఉన్నాయో, అది గుడి కావచ్చు, టౌన్ సెంటర్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, inter colleges, junior colleges, degree colleges, ఎక్కడైతే మన అమ్మాయిలది ఒకటి మూవ్మెంట్ ఎక్కువ, ప్రెసెన్స్ ఎక్కువ ఉందో అక్కడ తప్పకుండా she teams presence ఉన్నట్టుగా మేము ఎన్షూర్ చేశాము. ప్లస్ ఇప్పుడు సమాజంలో కూడా వాళ్ళకి ఒక నమ్మకం అనేది వచ్చేసింది. ఏదో ఒకటి సమస్య ఉన్నప్పుడు, ఒక వేధింపులు జరిగినప్పుడు వాళ్ళు ధైర్యంగా she teams ని కాంటాక్ట్ చేసుకోవచ్చు అనేది ఒక నమ్మకం ఇవ్వగలిగాం. సో ఈ సంవత్సరం కూడా ముందు ముందు మేము అదే ఒక ఉద్దేశంతో పనిచేస్తాము. త్వరగానే ఈ she teams coverage అనేది అన్ని రూరల్ ప్రాంతంలో కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాము.
Thank you. ఇది అయితే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మొత్తం కూడా ప్రతి గ్రామంలో అదేవిధంగా పట్టణాల్లో కూడా పోలీస్ శాఖ ప్రజలతో సత్సంగాలు ఏర్పాటు చేస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తూనే మొత్తం గ్రామాలను దత్తత తీసుకొని శాంతి భద్రతలను కాపాడే విధంగా అదేవిధంగా ప్రజలతో మమేకమై పోలీసు శాఖ పనిచేస్తుందని చెప్పి కూడా అదేవిధంగా ప్రజలు పోలీస్ శాఖ కూడా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో గ్రామాలు పట్టణాలు ఉండాలని చెప్పి కూడా జిల్లా ఎస్పీ రెమా రాజేశ్వరి గారు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, bureau chief, Tg news, Mahabubnagar జిల్లా.